Welcome to Sharada corner. కార్తీక పురాణము ఇరవైవ రోజు పారాయణము. పూర్వమొకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని కార్తీక మహత్యం గురించి ఇతిహాసంలో ఉన్న కథను చెప్పమని అడిగాను. దానికి అతను ఇలా చెప్తున్నాడు. అతను, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యమును నాకు ఆమూలాగ్రము తెలియదు, కానీ దాన్ని నాకు వివరింపుమని కోరాను. కార్తీక మహత్యము నీకు ఆమూలాగ్రము తెలియను, కావున దానిని నాకు వివరింపుమని కోరెను. అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానం చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానం చేసినను కలుగు ఫలితము అపారము. అందులకు ఇతిహాసమున ఒక కల కల కథ కలదు, అది చెప్తాను వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని పరిపాలించుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తుండేవాడు. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లు ఉండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను, రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు చేయించి దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనంలో సగము చా వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులను చేయుచుండెను. ఇట్లా కొంతకాలం జరగగా అతని దౌష్ట్యములు నిలదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ కొంకణ కళింగాది రాజుల చెవులబడినవి. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకుడిగా చేసుకుని రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధం చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతిని చార్లవలన తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారు అధిక బలములు బలవంతులుగా నుండుటయు తాను బలహీనుగా నుండుటయు విచారించి ఏమాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురుకొల్పి చతురంగ బల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యములపై పడెను. ఇరవయో అధ్యాయము సమాప్తం. తర్వాత ఏమైనదో ఇరవై ఒకటో అధ్యాయంలో తెలుసుకుందాం.